ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. ముప్పది ఏడవ సంకీర్తన ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుని వలన అన్ని కార్యములు సఫలమవుతాయి. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వోన్నతుడు. ఆయన మాట సెలవిస్తే చాలు, ఈ సృష్టిలో జరగని పని అంటూ ఉండదు. ఈ మాటలు దావీదు భక్తునికి బాగా తెలుసు. అందుకే ఈ రాత్రి ఈ వాక్య భాగము ద్వారా ఆయన చెప్తున్నాడు, మన కార్యములు సఫలపరచబడాలి అనంటే ఆయనకు అప్పగించాలి, ఆయనను నమ్ముకోవాలి అని. చాలాసార్లు మనము వాక్యము విన్నప్పుడు అవును నిజమే, దేవుని చేతిలో పెట్టాలి, దేవునికి దగ్గరగా జీవించాలి అని అనుకుంటూ ఉంటాము. కానీ అలా మనము చేయలేకపోతుంటాం. మనుషులకు మన బాధలను అప్పగిస్తాం, వారిపైన ఆధారపడతాం, వారిని నమ్ముతాం. చివరికి సఫలము కాక అనుకున్నది జరగక కృంగిపోతాం. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీవనుకున్న సంగతులు నెరవేర్చబడక, నువ్వనుకున్నట్లు నీ జీవితంలోనూ నీ వ్యాపారంలోనూ అవ్వక అన్నీ నీకు విరోధముగా జరుగుతున్నాయేమో. ఏ పని చేస్తున్నా నాకు నష్టమే వస్తుంది, ఏ పని మొదలు పెడుతున్నా ఎందుకో రాణించలేకపోతున్నానండి, డబ్బులు పెడుతున్నాను, జ్ఞానము ఉపయోగిస్తున్నాను, అయినప్పటికీ అందరూ నాకు వ్యతిరేకంగా మారుతున్నారు అని ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు దిగులు పడుతున్నావేమో. దేవాది దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు నీతోనే సెలవిస్తున్నాడు, ఈ రాత్రి నీ కార్యమును నేను నెరవేరుస్తానని, నేను సఫలపరుస్తానని, నువ్వనుకున్న కార్యములన్నీ కూడా నువ్వనుకున్నట్లే ఇక మీదట జరగబోతున్నాయి. ఎవరు ఎంతగా నిన్ను అడ్డగించినా, అన్ని దారులు మూసివేసినా, అందరినీ తన వైపు లాగేసుకొని నిన్నొంటరిని చేసినా సరే చివరకు విజయము నీదే అవబోతుంది. నీ పక్షముగా నీకు సహాయము, నీకు తోడుగా దేవాతి దేవుడు ఉండబోతున్నాడు. అయితే అందుకు గాను ప్రియ సహోదరి సహోదరుడా, మనమేమి చేయాలో వాక్యము మనకు ఈ రాత్రి సెలవిస్తుంది. మొదట మనము మన మార్గాన్ని ఆయనకు అప్పగించాలి, మన సమస్యలను అప్పగించాలి, మన యొక్క ఆలోచనలను అప్పగించాలి. బైబిల్ గ్రంథములో యోబు భక్తుడు అంటున్నాడు, దేవునికే నా వ్యాజ్యమును అప్పగించెదను అని. అనగా యోబు యొక్క ఉద్దేశము ఏంటి అని రాత్రి మనము ఆలోచన చేస్తే, దేవుడు మాత్రమే నాకు సరి అయిన న్యాయము చేయగలడు, దేవుడు మాత్రమే నా సమస్యను బట్టి నాకు సహాయము చేయగలడు అని యోబు యొక్క ఆలోచన. తనకు జరిగిన అన్యాయమును బట్టి దేవుణ్ణి యోబు నిందించలేదు. లేదా ఆ ఊరిలో ఏ నాయకుని దగ్గరికి వెళ్ళి అయ్యా నాకిలా అన్యాయము జరిగిందని వారి ముందు విజ్ఞాపన చేయలేదు. సూటిగా దేవునికే తన యొక్క సమస్యను అప్పగించేశాడు. ఈ లోకంలో ఎంతోమంది వారి సమస్యలను మనుషులకు అప్పగించి నష్టపోయారు, మోసపోయారు. వారికున్న గొడవలు, ఇబ్బందులు ఎవరికి చెప్పుకోవాలో తెలియక అనేక మంది తమ జీవితాన్ని బలవంతముగా ముగిస్తూ ఉన్నారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, యోబు అటువంటి దుర్భరమైన స్థితిలో ఉండినప్పటికీ దేవుని పైన భారము వేశాడు. ఆయనకే తన వ్యాజ్యాన్ని అప్పగించాడు. రెండవ మాటగా మనము చూస్తే కేవలము యోబు అప్పగించి ఊరుకోవడమే కాదు, కానీ ఆయనను నమ్మాడు. చాలాసార్లు విశ్వాసులుగా మనము చేసే తప్పు ఏంటంటే, దేవునికైతే మన సమస్యను అప్పగించేస్తాము, కానీ ఆయనను నమ్మలేకపోతున్నాం. ఎందుకు ఈ రాత్రి ఈ మాటలు చెప్తున్నాను అనంటే, ఏదైనా ధనమును బ్యాంకులో మనము వేసినప్పుడు మనము ప్రతిదినము వెళ్ళి ఆ బ్యాంకులో ధనము ఉందా లేదా అని చూసుకుంటామా? లాకర్లో బంగారము పెట్టామనుకోండి, ప్రతిరోజు వెళ్ళి నా బంగారము లాకర్లో ఉందా లేదా చూపించు అని మనమెవరము ఆ విధముగా బ్యాంకుకు వెళ్ళి అడిగే వారముగా ఉండము. ఎందుకు అనంటే ఆ బ్యాంకు పైన మనకున్న నమ్మకము అటువంటిది. ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా ఆలోచించండి. ఈ లోక సంబంధమైన తాత్కాలికమైన ప్రపంచాన్ని నువ్వంత బాగా నమ్ముతున్నప్పుడు ఈ లోక సృష్టికర్తను నమ్మడానికి ఏంటి సమస్య? కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నీ కార్యములు సఫలపరచబడాలి అనంటే, నీ జీవితము మార్చబడాలి అనంటే, నువ్వనుకున్నవి అనుకున్నట్లు నీ జీవితములో జరగాలి అని నువ్వు ఈ రాత్రి ఆశపడితే దేవాతి దేవునికి నీ సమస్యను అప్పగించు, ఆయనను నమ్ముకో, ఆయనపై విశ్వాసముంచు. అప్పుడు నీవనుకున్న ప్రతి కార్యము ఆయన నెరవేరుస్తాడు. అందు నిమిత్తమున నీవు లోకాన్ని నమ్ముకొని అధైర్యపడకు. ఈ లోక సంబంధులను చూస్తూ మోసపోకు. అన్నిటినీ అన్ని సమయాలలో ధారాళముగా సమృద్ధిగా ఇవ్వగల దేవుని వైపు ఈ రాత్రి చూడు. నీ కార్యములన్నిటినీ ఆయన నెరవేరుస్తాడు. నీ కోరికలన్నిటినీ ఆయన సిద్ధింపజేస్తాడు. నీవు నీ కుటుంబము ఆనందించేలా దేవుడి రాత్రి గొప్ప ఆశీర్వాదాలు నీకు దయచేస్తాడు. కాబట్టి అట్టి రీతిగా ధైర్యము తెచ్చుకొని ఆయన్ని ఆనుకొని ఆయనపైనే ఆధారపడి ఆయనను మాత్రమే నమ్మి ఆయనను మాత్రమే సేవిస్తూ ఉండేటటువంటి గొప్ప జీవితము ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మనకు దేవుడు దయచేయలాగున ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ స్థితిలోనే ఆ స్థలములోనే తలలు వంచి కళ్ళు మూసుకొని ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వాధికారము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవును ప్రభువా, మిమ్మల్ని నమ్ముకోవాలని తండ్రి మీకు మా వ్యాజ్యములను మరియు మా విన్నపాలను విన్నవించాలని మీరు సెలవిచ్చిన ప్రకారము మేము చేయలాగున మీ కృపను మాకు చూపండి. అవును ప్రభువా, మీరు మా యొక్క కార్యాన్ని సఫలము చేస్తారని వాక్యము ద్వారా సూటిగా తేటగా ఈ రాత్రి మాతో మాట్లాడారు. అవును ప్రభువా, ఈ లోకములో ఎంతోమంది వారి యొక్క సమస్యలను మనుషులకు అప్పగించి మోసపోయి నష్టపోయిన స్థితిలో ఉన్నారు. ప్రభువా, ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న స్థితిలో ఉన్నారు. వారి యొక్క జీవితాన్ని పతనము చేసుకునే వారిగా ఉన్నారు. తండ్రి, మాకు వచ్చిన సమస్యను బట్టి ఈ రాత్రి మీ సన్నిధిలో మొరపెట్టాలని, మీకు అప్పగించాలని, మిమ్మల్ని నమ్ముకోవాలని, అప్పుడే తండ్రి మేము ఆశీర్వదించబడే వారముగా ఉంటామని మా యొక్క కార్యాలన్నీ కూడా ఆశీర్వాదకరముగా ఉంటాయని వాక్యము ద్వారా మీరు మాతో తేటగా సూటిగా మాట్లాడారు. అందును బట్టి కృతజ్ఞత వందనాలు. అయా, ఎంతమంది బిడ్డలైతే వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీరే మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ముఖ్యముగా మీరు మాకిస్తున్నటువంటి కాలాలు సమయాలను సద్వినియోగపరుచుకొని అయ్యా కేవలం మా సొంత ఆలోచనలు మా సొంత కోరికలు మాత్రమే కాకుండా మీ చిత్తాన్ని జరిగించే వారిగా, వాక్యాన్ని అమలు పరచువారిగా ఉండటానికి కృపను దయచేయండి. అయ్యా, దినదినము నాయన మీ కృపలో మేము వర్ధిల్లాలి. ఆత్మీయ ఫలాలు ఫలించే స్థితికి మేము ఎదిగేలాగున మీ కృపను దయచేయండి. అయ్యా, మాలో ఉండేటటువంటి ప్రతి ఆయాసకరమైన విషయాన్ని అధిగమించడానికి అయ్యా మీపై ఆధారపడే జీవితాలు మాకు దయచేయండి. వాక్యాన్ని ధ్యానించే మనసు, ప్రార్థించే మనస్సును మాకు దయచేయమని వేడుకుంటున్నాం. దేవా, లోకములో ఎన్నున్నా తండ్రి మీరు లేనటువంటి జీవితము వృధా. మేమైతే మిమ్మల్ని కలిగి ఉండటానికి కృపనిచ్చారు. అయ్యా, మరి సమయంలో దినమంతా బిడ్డలు పని పాటల్లో కష్టపడ్డారు. అయ్యా, అలసిన ప్రతి బిడ్డకు అయ్యా మంచి విశ్రాంతిని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ఈ రోజుల్లో ఘోరమైన ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి నాయనా. దేవా, బిడ్డల ప్రయాణం అంతటిలో మీరు తోడుగా ఉండి వారు చేరవలసి ఉన్న గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితంగాను చేర్చుమని ఈ రాత్రి మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, బిడ్డలకు సంపూర్ణ శక్తిని, సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఉద్యోగము లేని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఉద్యోగాలను దయచేయండి. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా మీరు తోడుగా ఉండి కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకుండా బిడ్డల చేపట్టి మీరే ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి సైనికుని జ్ఞాపకము చేసుకుని వారి చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి అయా మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకునండి. అయా, వారి కన్నీటిని తుడిచి ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో అయా ఈ రాత్రి మీ సహాయం కొరకు మీ వైపు ఎదురు చూస్తూ వారి ప్రార్థన విన్నపాలను మీ సన్నిధిలో పెట్టుచుండగా దేవా, వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాల్లో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక భారమును తొలగించి బిడ్డలకు శాంతిని సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయా, వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి స్థిరమైన ఉద్యోగాలను, స్థిరమైన వ్యాపారాలను బిడ్డలకు దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకుని రాత్రి ప్రార్థిస్తున్నాం. దేవా, ఎంతో మంది సేవకులపైన దాడులు జరుగుతున్నాయి. ఎంతో మంది సేవకులు గాయపరచబడుతున్నారు. అయ్యా, ఎంతో మంది సేవకులు వెలివేయబడుతున్నారు. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయన, మీ కృపలో భద్రపరచండి. అయా, ప్రతి విధమైన ఆటంకములను తొలగించి అయా ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగింపబడుటలేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి అచ్చోట మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండండి, కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత ఏ కన్నీటి చేత మీ వైపు చూస్తున్నారో నాకైతే తెలియదు. ప్రతి బిడ్డ హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, వారి ప్రతి న్యాయమైన కోరికను ఈ రాత్రి తీర్చి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే మీ రాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి ఘనపరిచే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.